Vivek Venkataswamy గారు, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరుగుతాయి, ఎలా ఉండే అవకాశం ఉంది? అంటే same Jubilee Hills by elections రిజల్టే పునరావృతం అయ్యే అవకాశం ఉందా? ఎందుకంటే ఇది హైదరాబాదు, ఇప్పుడు జరిగేది మొత్తం లోకల్ బాడీస్ రూరల్ ఏరియాలో ఎక్కువగా ఉంటుంది. ఏంటి పరిస్థితి?
లోకల్ బాడీస్లో డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందండి.
ఎట్లా?
ఎట్లా అంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో 6 గ్యారంటీలు మేము ఇంప్లిమెంట్ చేస్తామని, 6 గ్యారంటీలు ఫస్ట్ మంత్లోనే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ప్రజలు హ్యాపీగా ఉన్నారు, అరే మాట ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఇంప్లిమెంట్ చేస్తున్నారని చెప్పి వారు సంతోషించారు. దాని తర్వాత రుణమాఫీ చేస్తామన్నాం. 2 లక్షల వరకు ఎవరైతే తీసుకున్నారో అందరికీ రుణమాఫీ చేయించడం జరిగింది. కొందరు ఎవరైతే 2 లక్షల పైన ఉన్నారో వాళ్ళు అనిపించింది అరే మాకు రాలేదు, కానీ స్కీమ్ ఏమో 2 lakhs వరకే ఉండే, కొందరు తప్పు అర్థం చేసుకున్నారు.
అవును.
సో 2 lakhs వరకు మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రామిస్ చేస్తున్నారో దాని ప్రకారంగా ఫుల్ఫిల్మెంట్ అయిపోయింది. తర్వాత రైతు భరోసా ఇచ్చారు. దాని తర్వాత సన్న బియ్యం ఇంట్రొడ్యూస్ చేశారు. దీని వలన ప్రజలలో చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉండే, తినకపోయేది, చాలామంది బయట అమ్ముకునేది. కానీ ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వడంలో ఫ్యామిలీస్ అందరు కూడా, కుటుంబాలు అందరూ కూడా మంచిగా భోజనం చేయగలుగుతున్నారు. వారు కూడా హెల్తీ నరిష్మెంట్, స్కూల్ పోయి, సో వెరీ గుడ్ స్కీమ్ అనమాట. దాని తర్వాత ఈ ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్, ఈ 10 సంవత్సరాలు కేసీఆర్ బీఆర్ఎస్ ఏదైతే ప్రజలకు మోసగించారో, మేము కట్టిస్తాము మీకు, మీ అల్లునికి ఒక రూమ్ ఉంటుంది, మీరు కూరగాయలు కూడా చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా హైప్ చేసి ప్రజలలో ఒక ఆశ క్రియేట్ చేసినారు.
అవును.
కానీ ఫుల్ఫిల్ చేయలేదు. ఇక్కడ 200-300 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేసి మా మందమరిలో కట్టినారు, ఆర్కేపీలో 200-200, ప్రజలకు ఎక్కడ సాటిస్ఫై అవుతుంది? కానీ రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఎవ్రీ కాన్స్టిట్యుయెన్సీకి 3500 ఇందిరమ్మ ఇల్లులు ఇద్దాం అని చెప్పి వారు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. నిజంగానే ఇప్పుడు మీరు చూసుకుంటే లాస్ట్ 4-5 మంత్స్లో 70 to 80% వాళ్ళందరూ కూడా బేస్మెంట్ లెవెల్ కట్టుకొని స్లాబ్ వరకు వచ్చారు.
Right.
So people are happy. నేను కూడా సిద్దిపేటలో పోయినప్పుడు ఈ ఇందిరమ్మ ఇల్లులు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు really very good, 600 square feet అయితే నార్మల్ ఇల్లులాగా ఉంది. సో ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళు 600 స్క్వేర్ ఫీట్ కట్టుకుంటున్నారు, ఎవరికి తక్కువ అర్హత ఉందో వాళ్ళు 500 స్క్వేర్ ఫీట్. సో ఇల్లులు చాలా మంచిగా ప్రోగ్రెస్ అవుతుంది. సో గవర్నమెంట్కు కూడా మంచి పేరు వచ్చింది. తర్వాత 10 సంవత్సరాలు రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు, సో రేషన్ కార్డ్స్ ఇచ్చారు. సో సుమారు చాలామంది 5 లక్షల మంది ఈ రేషన్ కార్డ్స్ వలన బెనిఫిట్ అవుతారు.
అంటే యూరియా కొరత ఇవి ప్రభావం ఎక్కువ చూపించే అవకాశం.
సో let me సో ఇవన్నీ పాజిటివ్ పాయింట్స్ ప్రజలు చూస్తున్నారు. మీరు అన్నారు యూరియా కొరత. యాక్చువల్లీ యూరియా కొరత, యూరియా ఎవరు సప్లై చేయాలి? సెంట్రల్ గవర్నమెంట్ యూరియా సప్లై చేయాలి. We are only agency to distribute state government. State government కూడా ఎందుకంటే కేంద్రంలో చైనా వలనో దేని వలనో కేంద్రము సరిగా ప్లానింగ్ చేసుకోలేదు. సెంట్రల్ గవర్నమెంటు, బీజేపీ గవర్నమెంట్ ఉంది, సరిగా ప్లానింగ్ చేసుకోలేదు. అందు గురించి యూరియా రావడము కరెక్ట్ టైంలో రాకపోవడము, కొద్దిగానే రావడము. నేను అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు మా నాన్నగారు కూడా
అవును.
రామగుండం ఎంపీగా ఉన్నప్పుడు రామగుండం ఫర్టిలైజర్ ప్లాంట్ బీజేపీ హయాంలో అప్పుడు క్లోజ్ కావడం జరిగింది. దీన్ని మళ్ళీ మన్మోహన్ సింగ్ గారి టైంలో 10,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేయించి ఆ ఫర్టిలైజర్ ప్లాంట్ రీఓపెన్ చేయించాం. ఆ రీఓపెనింగ్ వలన మా ఐడియా ఆ రోజులలో మొత్తము కరీంనగర్, ఆదిలాబాద్ ఈ ప్రాంతం 5 డిస్ట్రిక్ట్స్ ఆఫ్ నార్త్ తెలంగాణలో మొత్తం యూరియా ఏదైతే అవసరమో ఈ రామగుండం ప్లాంట్లో చేసే అవకాశం కల్పించామన్నమాట. కానీ ఇప్పుడు ఈ ప్లాంట్ ప్రారంభమైన తర్వాత చాలాసార్లు బాటిల్ నెక్స్తో ఆగిపోవడము, సరిగా మేనేజ్మెంటు గురుగాంలో ఎండి కూర్చుంటే ఇక్కడ ఎట్లా సరిగా ఇంప్లిమెంట్ చేయొచ్చు, సరిగా ఇంప్లిమెంట్ చేయలేదు. మేము కూడా ప్రెషర్ పెట్టినాం కేంద్రం పైన, మీరు హెడ్ ఆఫీస్ని ఇక్కడ షిఫ్ట్ చేయాలని. ఎందుకంటే ప్లాంట్ ఇక్కడ ఉంది, సేల్ ఇక్కడ ఉంది, హెడ్ ఆఫీస్ గురుగాంలో పెట్టుకొని వెళ్ళాము. So we are told very clearly that ఇది మీరు చేయాలని. సో ఈ లోపాల వలన యూరియా షార్టేజ్ వచ్చింది. కానీ 1 మినిట్, దీనికి ఏం చేశామంటే చాలామందికి భయం కలిగింది, అరే మనకు రేపు యూరియా దొరుకుతుందా లేదా అని కొంచెం ఎక్కువ కూడా తీసుకోవడం జరిగింది.
అంటే మీరు ఈ సమస్యల్ని అడ్రస్ చేయగలిగారా పబ్లిక్కి?
సో ఈ సర్కమ్స్టాన్సెస్ వలన అల్టిమేట్లీ మీరు లాస్ట్ క్రాపింగ్ సీజన్లో చూసుకుంటే రైతులు ఎక్కడ కూడా యూరియా వలన నష్టపోలేదు. ఒక రోజు లేట్ వచ్చింది కానీ నష్టపోలేదు. అందరూ కూడా సంతృప్తిగా వారు వారు పంటలు చేసుకున్నారు.
అంటే మీ పార్టీ నుంచి సరిగ్గా ఈ ఇష్యూని, యూరియా కొరత కారకులు ఎవరు అనేది, ఇందులో విలన్స్ ఎవరు అనేది అడ్రస్ చేయగలిగారా? అందులో సక్సెస్ అయ్యారని మీరు అనుకుంటున్నారా?
అంటే జనరలీ పబ్లిక్కి కూడా తెలుసు యూరియా యొక్క సెంట్రల్ సబ్జెక్టు, సెంట్రల్ గవర్నమెంటే రెస్పాన్సిబుల్ అని. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే చాలామంది బీజేపీ వాళ్ళు అప్పుడు కాంగ్రెస్ క్రిటిసైజ్ చేస్తారు. యాక్చువల్లీ బీజేపీ వాళ్ళు అర్థం చేసుకోవాలి, this is a central subject, state subject కాదు ఇది. మీరు ఎంత యూరియా ఇస్తే, ఎందుకంటే రైతు దీంట్లో కొంటాడు, సో అవసరం ఉన్నప్పుడే తీసుకుంటాడు. సపోజ్ ఎక్స్ట్రా తీసుకున్నాడు, he will use it again. So ఇక్కడ ఏమి హోర్డింగు, పిల్ఫరేజ్ అవన్నీ ఉండవు. కానీ ఇది మీరు సరిగా బిగినింగ్ స్టేజెస్లో సరిగా సప్లై చేయక కేంద్రం నుంచి ఈ ఒక భయం కలిగిందనమాట రైతులకు. So that's why this kind of crisis situation.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్
కానీ అవి పంటలు మంచిగా పండిన తర్వాత రైతులు ఇప్పుడు ఎవరు యూరియా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, they are all happy, they are satisfied. అందు గురించి ఈ వచ్చే ఎలక్షన్లలో definitely Congress party local body elections గెలుస్తుంది.
ఓకే, బీఆర్ఎస్, బీజేపీ వీటి రోల్ ఎలా ఉండబోతుంది?
బీజేపీ రోల్ మీరు చూసినారు మొన్న జూబ్లీహిల్స్. జనరల్లీ బీజేపీ అంతా సిటీలో స్ట్రాంగ్ ఉన్నామంటారు, కానీ ఈసారి బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు కలుసుకున్నారు. ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్లో అప్పుడు బీఆర్ఎస్ బీజేపీకి సపోర్ట్ చేసి అసెంబ్లీ ఎలక్షన్స్లలో 37% టీఆర్ఎస్కి వచ్చింది. పార్లమెంట్ ఎలక్షన్ వచ్చే వరకు 17%, అంటే 20% ఓట్ ట్రాన్స్ఫర్ బీజేపీకి చేసింది అప్పుడు బీఆర్ఎస్. అయితే ఈ ఒకసారి అవకాశం వచ్చింది, మళ్ళీ వాళ్ళిద్దరు గఠబంధన్ ఏదైతే ఉందో, మేము మీకు సపోర్ట్ చేస్తాము, అప్పుడు చేసాము, మీరు ఇప్పుడు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కోరడంతో క్యాండిడేట్ని పెట్టినారు. సరిగా క్యాంపెయిన్ కూడా సరిగా చేయలేదు బీజేపీ వాళ్ళు. అందు గురించి వాళ్ళకు కేవలం 17,000 ఓట్స్ వచ్చినాయి, సెక్యూరిటీ డిపాజిట్ పోయింది. సో వాళ్ళ ఇద్దరికీ దోస్తాని ఉంది బీజేపీ బీఆర్ఎస్కి. వచ్చే రోజులలో ఎట్లా ఎనాక్ట్ చేస్తారో మనకు తెలుస్తుంది. కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే పర్టికులర్లీ బీఆర్ఎస్ వారు 10 సంవత్సరాలు రాష్ట్రం ఆర్థిక పరిస్థితిని నాశనం చేసినారు. అన్వయబుల్, అన్వాంటెడ్ ప్రాజెక్ట్స్, కాళేశ్వరంలో 1,00,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు దాని ద్వారా నీళ్ళే రాలేదు. అది అవసరం కదా, 16 లక్షల ఎకరాల ప్రాజెక్టు తుమ్మిడి అట్నం నుంచి చూసుకుంటే అప్పుడే స్టార్ట్ చేసినుంటే వాళ్ళు 36,000 crores, 11,000 crores already ఖర్చు పెట్టినారు. కేవలం 25,000 క్రోర్స్ ఖర్చు పెడితే ఆ ప్రాజెక్ట్ పూర్తిగా అయ్యి అందరి రైతులకు కూడా నీళ్ళు వచ్చేది. కానీ వీళ్ళు కేవలం కమిషన్ల కోసము ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ఇలాంటి పరిస్థితులలో ఎక్కడైతే కమిషన్లు ఎక్కువ ఉన్నాయో అలాంటి ప్రాజెక్ట్స్ తీసుకోవడం వల్ల ఆర్థిక పరిస్థితి ఏదైతే 60,000 కోట్ల అప్పు ఉండేనో తెలంగాణ రాష్ట్రానికి 8 లక్షల కోట్ల అప్పు అయింది. ఎవ్రీ మంత్ 5,000 కోట్ల రూపాయలు మిత్తే కడుతుంది స్టేట్ గవర్నమెంట్. అంటే వాళ్ళు ఏదైతే మిస్గవర్నెన్స్ చేసినారో బీఆర్ఎస్ పార్టీ, అది ఇప్పుడు అంత ఇంపాక్ట్ మా పైన పడుతుంది. So we have to set right the financial situation. ఈ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ని సెటరైట్ చేసి తర్వాత వీళ్ళు డెఫినెట్లీ ఇంకా ఇతర ప్రామిసెస్ ఏదైతే ఇచ్చినామో అవి కూడా ఇంప్లిమెంట్ చేసే దారిలో పోతున్నాం.